Praise the Lord. అందరికీ ఉపకారి అయిన యేసయ్యకు స్తోత్రములు. మీకు నా ప్రేమ వందనములు. ఈ దినపు యేసయ్య జీవపు మాట యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 14వ వాక్యము. నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు. నా ప్రియ దైవ జనాంగమ, మన యేసయ్య అందరికీ ఉపకారి. ఆయన యొద్దకు వచ్చువారికి, ఆయనను వెదకు వారికి, ఆయనను నమ్మువారికి ఫలము దయచేయువాడు. మనము ఆయన పేరు పెట్టబడిన ఆయన జనులము, ఆయన స్వకీయ సాంపాద్యము, ఆయన రక్తము చేత కొనబడిన ఆయన స్వాస్థ్యమైన ప్రజలము. మనము ఈ ఆత్మీయ యాత్రలో, విశ్వాసపు పరుగులో తృప్తి కలిగిన జీవితం జీవించాలంటే మనము తెలుసుకొనవలసినది ఏమిటో తెలుసా? అనేకులు ఏవేవో తెలుసుకోవాలని తొందరపడుచున్నారు, పరిగెత్తుచున్నారు. కానీ అసలైనది తెలుసుకొనలేక తృప్తి పొందలేకపోతూ ఉన్నారు. అయితే ఆత్మీయులైన మనము యేసయ్య మన వ్యక్తిగత జీవితములో, కుటుంబములో, సంఘములో చేసిన ఉపకారములన్నీ తెలుసుకొని మనసార హృదయపూర్వకముగా నిండు మనస్సుతో ఎదలోతులో నుండి కృతజ్ఞతను ఆయనకు తెలియపరిచినప్పుడు ఒక గొప్ప తృప్తి, సంతృప్తి కలుగుతుంది. లోకములో దేని వలన కలుగని తృప్తి మన ఆత్మలో మనం గ్రహించగలము. కావున యేసయ్య మనకు చేసిన ఉపకారములు, మనకిచ్చిన విలువైన రక్షణ, విలువైన సహవాసం, విలువైన అభిషేకం, విలువైన సేవకులు, విలువైన జీవితం, ఇవ్వబోతున్న విలువైన పరలోకమును సంపూర్తిగా తెలుసుకొని తృప్తి పొందుచు ఆయన రాజ్యమునకు సిద్ధపడెదము. ప్రార్థన. కృపామయుడా నా యేసయ్య, గత 11 మాసములు మీ కృపలో దాచారు మా జీవాన్ని, అందుకు స్తోత్రం. ఈ నూతన మాసం మొదటి దినమున నీ సన్నిధిలో సజీవులుగా నిలిపారు. మీరు చేసిన ఉపకారములను మరువక జ్ఞాపకము చేసుకొనుచు మిమ్మును స్తుతించుచు మా ఆత్మ, ప్రాణ, శరీరం తృప్తి పొందునట్లుగా చేసి మీ మహిమగల రాకడకు సిద్ధపరచమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మిమ్మును మీ కుటుంబ సభ్యులందరినీ ఆయన తృప్తిపరచునుగాక. God bless you.